హాయ్ అండి, నమస్తే. యానాం ఈ పేరు వినే ఉంటారు కదా. యానాం ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా కాకినాడకి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఎనిమిది చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉన్న ఒక చిన్న ప్రాంతం. ఈ ప్రాంతం చూడడానికి చాలా బాగుంటుందండి. ఇది మంచి పర్యాటక ప్రదేశం కూడా. యానంలో ఒక బీచ్ ఉంటుంది. ఇది చాలా ప్రసిద్ధమైన బీచ్. ఈ బీచ్ బంగాళాఖాతం నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో గోదావరి నదిపై ఉంది. యానాం బీచ్ ఎంత ప్రశాంతంగా ఉందో ఒకసారి చూసేయండి. ఇటువంటి మానసిక శారీరక సౌందర్య వీడియోల కోసం నా సుస్వరవాణీలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. నమస్తే.